యక్షిణి భయంకర గాథ భాగం 14. గ్రామం నిశ్శబ్దంలో మునిగిపోయింది. కాని ఆ నిశ్శబ్దం వెనుక భయపు నీడ కప్పుకుంది. ఇప్పుడు యక్షిణి మానవ రూపంలో లేదు. ఆమె కొత్త రూపం, పాము ముఖం, మానవ శరీరం. ఆమె ప్రతి కదలికకు నేల కంపుతోంది. ప్రతి శ్వాసకు విషం గాలిలో కలుస్తోంది. రాత్రి మరణ యాత్ర. ఆ రాత్రి ఒక కుటుంబం ఇల్లు తలుపులు మూసుకుని భయంతో వణికింది. అమ్మ తన చిన్నపిల్లను గుండెలో దాచుకుంది. కాని ఒక్కసారిగా తలుపు బయట నుండి పాము లాగ లాగుతున్న శబ్దం వినిపించింది. తలుపు పగిలిపోయింది. అదే రూపం. ఎర్రటి కళ్ళు, పొడవాటి నాలుక, పాము దంతాలు. పాప కేక వేసింది. కాని ఒక్క క్షణంలోనే యక్షిణి దూకి తండ్రి గొంతులో దంతాలు దింపింది. రక్తం జారిపడి నేల ఎర్రగా మారింది. ఆమె గర్జించింది. గ్రేటర్ దేన్, ఇప్పుడు నా దాహం ఎవరూ ఆపలేరు. వృద్ధుడి రహస్యం. మరుసటి రోజు గ్రామ పెద్ద వృద్ధుడు మిగిలిన వారిని పిలిచాడు. అతని చేతిలో పాత శాసన పుస్తకం ఉంది. గ్రేటర్ దేన్, ఈ శాపానికి ఒకే ఒక్క ముగింపు ఉంది. అది అమృత శిరస్సును నాశనం చేయడం. యక్షిని మొదటగా బంధించబడిన రాయిలో ఆమె తలభాగం ముద్రై ఉంది. ఆ రాయిని పగలగొట్టకపోతే ఈ పాము యక్షిని శాశ్వతంగా ఉంటుంది. గ్రామస్తులు భయపడ్డారు. ఎందుకంటే ఆ రాయి అడవి లోతుల్లోని నల్లగుట్టలో ఉంది. అక్కడికి వెళ్లడం అంటే మరణాన్ని ఆహ్వానించుకోవడమే. సత్యం నీడ. వృద్ధుడు ఆ పుస్తకాన్ని తెరిచాడు. అందులో ఒక వాక్యం అతని కళ్ళు చెదరగొట్టింది. శాపం మానవునితో ముడిపడి ఉంటుంది. యక్షిని శరీరం నాశనం చేసినా శాపం మిగతా భాగం ఆ మానవ ఆత్మలో ఉంటుంది. వృద్ధుడు వణికిపోయాడు. గ్రేటర్ దేన్ అంటే సత్యం ఆత్మ ఇంకా బతికే ఉందా? అతడే ఈ శాపానికి ద్వారం. పాము యక్షిని దాడి. గ్రామస్తులు గుట్టవైపు వెళ్లడానికి సిద్ధం అవుతుండగా యక్షిని వారి దారిని అడ్డుకుంది. గాలిలో విషం వ్యాపించింది. పక్షులు ఒక్కసారిగా చనిపోయి నేలపై పడ్డాయి. ఆమె నవ్వింది. గ్రేటర్ దేన్, మీరు నన్ను బంధించగలరా? నా శరీరం ఇప్పుడు పాము, నా ఆత్మ ఇప్పుడు సత్యం. ఆ మాట విన్న వెంటనే ఒక యువకుడు భయంతో గమనించాడు. సత్యం ముఖం యక్షిని ముఖంలో కలిసిపోతూ కనిపించింది. మరణ మృత్యుంజయం. యువకులు కత్తులు, కర్రలు పట్టుకుని ఎదురెళ్లారు. కాని యక్షిని తన పొడవాటి నాలుకతో వారిని గొంతులో చుట్టేసి గాల్లోకి విసిరేసింది. మూడు శరీరాలు ఒకేసారి పడిపోయాయి. గ్రామం మళ్లీ రక్తం వాసనతో నిండిపోయింది. వృద్ధుడు దూరంగా మంత్రాలు జపిస్తూ ఉన్నాడు. కాని యక్షిని కళ్లలోంచి మెరుపులు వచ్చి వృద్ధుడిని నేలకేసి కొట్టాయి. చివరి సంకేతం. వృద్ధుడు రక్తం ఉమ్ముతూ అరిచాడు. గ్రేటర్ దేన్, నల్లగుట్ట రాయి పగలగొట్టకపోతే గ్రామం అంతం అవుతుంది. ఆ మాట విన్న వెంటనే యక్షిని గర్జించింది. గ్రేటర్ దేన్, నల్లగుట్టకు వెళ్లదలుచుకున్నారా? అది మీకు సమాధి అవుతుంది. ఆమె తన పొడవాటి జుట్టుతో నేలను చీల్చి ఒక రక్తపు దారిని సృష్టించింది. ఆ దారి నల్లగుట్ట వైపే తీసుకెళ్తోంది.
గ్రామస్తులు భయంతో ఒకరినొకరు చూశారు. ఇప్పుడు వారికి ఒకే మార్గం ఉంది, ఆ గుట్ట చేరి రాయిని ధ్వంసం చేయడం. కుడి చూపుడు వేలు భాగం 15లో గ్రామస్తులు నల్లగుట్ట అడవిలో అడుగుపెడతారు. అక్కడ వారికి ఎదురయ్యేది భయంకరమైన మాయలు, రాక్షసి మోసాలు. అమృత తలరాయి నిజంగా శాపం ముగించగలదా? లేక అది మరింత భయంకర ఆరంభమా? భాగం 15ను మరింత ఉత్కంఠభరితంగా రాయమంటారా?